అంటే నీళ్లు ముక్కుల్లోకి నోట్లోకి వెళ్ళకోకుండా మూసుకోవటం అన్నమాట. మీరు అలాగే ఇంకెళ్ళాలి వెళ్ళాలి.
అంటే చేస్తున్నారా?
అలాగుంటే నువ్వు కూర్చుంటే నేను జస్ట్ ఎలాగని లేదీసేస్తాను, నేనే లేదీసేస్తాను.
పర్లేదు. కూర్చుని పోవాలి.
కూర్చో కూర్చో, ప్రార్థన చేస్తాను, ఉండు, ఉండు, ప్రార్థన చేస్తాను, ఉండు ఉండు.
కూర్చోచున్నా వాటర్లు ఏమో అంటే ఫ్రీగా
పరలోకమందున్న మా తండ్రి పరిశుద్ధుడా, మీ నామమునికే వందనాలు తండ్రి. జగత్తు పునాది వేయబడక మునుపు సంకల్పములో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘములోనికి ఇదిగో ఒక పాపి అనబడినటువంటి కుమార్తె తమ పాపములను ఒప్పుకుని దేవా క్రీస్తు యేసు నామములోనికి మరి నా తండ్రి బాప్తిసం పొందడానికి నా తండ్రికి సిద్ధముగా ఉన్నది. మీరు నాకు ఇచ్చిన అధికారమును బట్టి తాను ఒప్పుకున్నట్టు ఒప్పుకోలను బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున వారికి నేను బాప్తిసం ఇచ్చున్నాను తండ్రి. ఆమేన్. ఇప్పుడు అలా కూర్చో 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 కూర్చో, పర్లేదు.
కూర్చుని పో. మామూలు కూర్చుని పో.
ఏసు రక్తం జయ, యేసు రక్తం జయ. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దుడ్డు గొర్రె, దుడ్డు గొర్రె.